నా పేరు అంజప్ప, ఊరు పేరు అచ్చంపల్లి, మండలం మద్దూరు. నేను నా భార్య నీళ్ళకని కడవ తీసుకుని పోయింది. నీళ్ళు కడవ నింపుకుంటూ వచ్చే వరకు వెనకకెళ్ళి కత్తితో నరికిండు. పేరు అంబటి లక్ష్మ నరికిండు, అతన్ని నరికిండు. ఏం లేకుండే సార్, కక్షలు ఏం లేవు. అంటే ఇప్పుడు అత్త అల్లుల గొడవ ఉంటే, అత్త అల్లులది ఇప్పుడు ఏమో పైసల కోసము దేనికోసము ఏముంది వాళ్ళు మాట్లాడుకోవాలి. అయితే ఇప్పుడు అత్త ఇంకా మా భార్య అక్క చెల్లెలు ఉన్నందుకు వాడు కక్ష పెట్టుకున్నాడు. అంటే మనసులో పెట్టుకొని వాడు ఈ పని చేసిండు సార్.
నిన్న పొద్దుగాల 7 గంటలకు ఆమె మా ఇంటి దగ్గర నీళ్ళకు వచ్చింది అంజమ్మ. అంబటి లక్ష్మయ్య అనేట ఆయన, వాడు ఫస్టే నీళ్ళకు వచ్చిండు. నీళ్ళకు వస్తే ఇక్కడ నీళ్లు నింపుకొని ఆటోలో నింపుకొని పెట్టుకున్నాడు. పెట్టుకొని ఫోన్ చూసుకుంటా ఆటోలో పెట్టుకొని వాడు ఆటో కానీ నిలబడిండు. నేను బయటకు వచ్చి చూసిన, లక్ష్మణ్ నరికిన ఆయన. చూస్తే వాడు నీళ్ళు నింపుకొని ఫోన్ చూస్తున్నాడు అని నేను ఇంట్లోకి వెళ్ళిపోయాను. ఇంట్లోకి వెళ్ళిపోయినాక ఆయమ్మ నీళ్లు నింపుకున్నది. నీళ్ళు నింపుకొని పోతున్నది. గేట్ దగ్గర ఇంకా గేట్ ఇవతలనే పోగానే వెనక్కి పోయి అట్లా పోయి కత్తి తీసుకొని ఈ దండారేట మీద వేసిండు. వేసినప్పుడు అది వేసినాక మళ్ళీ ఒకటి వేసిండు. మళ్ళీ ఒకటి వేసేటాలకు ఇక బోర్ల పడింది. ఇక లబాయించి మొత్తుకున్నది అంజమ్మ. మొత్తుకున్న సౌండ్ వినిపించి నేను బయటకు ఊరికి వచ్చిన. వచ్చేవరకు నాకు కాలు నొప్పి ఉంది. నేను నిదానం వచ్చేవరకు, నేను వచ్చేవరకే నాలుగైదు వేసినాడు. నేను వచ్చినాక కూడా నా చేతులకి వెళ్ళి కత్తి పట్టుకున్నా కానీ ఒకటి నా ఎదురుగానే వేసిండు. వేసినాక కత్తి నేను చూసుకున్నాను తన చూసుకొని కత్తి వేయలేదు. కత్తి వేయపోయినాక కూడా పిల్లలు వచ్చి ఆర్ఎస్ గారు మా నాయన మా అమ్మని చంపుతూ అట్లా ఇట్లా అంటే ఇక పిల్లలను కూడా వాడు అట్లా ఇట్లా అని తిట్టే. తిట్టినాక మంది వచ్చి ఇక వాడు నరసింహడు వచ్చి వాడు మీన్ కురుకులాడే గుండ్లు అవి లేక కొడుక ఆర్ఎస్ వాడిని యాలమునమని గుండు లేపు వాడి మీన్ కురుకులా కొట్టకుర్రా కొట్టకుర్రా ఇప్పుడేం కొట్టకుర్రి అని వాళ్ళని ఆపితి. ఆపినాక ఇక అందరూ మంది వచ్చిర్రు. మంది వచ్చినాక తీసుకొని ఆటో పిలుచుకురా ఆటో పిలుచుకురా అని ఊళ్ళోకి పోయి ఆటో ఎవరు దొరకలేదు. నేనే వెళ్ళిపోయినా. ఊళ్ళోకి పోతే వాడు అంజప్ప అంటోడు లేకుండే. లేకుంటే చూసి వచ్చిన మిట్టిలో పోయినాడు పిల్లగాడు, జర ఆటో తీసుకురారా అని అంటే పా తీసుకొస్తామని వాళ్ళ తమ్మిని ఆటో పంపించారు.
గతంలో వీళ్ళకి ఏమన్నా కొట్లాటలా ఏమన్నా?
కొట్లాటల అది ఏమో చింతలు తిండే కాల వాళ్ళ మామ చచ్చిపోతే రైతు బీమానేమో వచ్చినదంట. ఆ పైసలు నేను అప్పులు కట్టుకుంటా, నేను ఒక్క బిడ్డని కదా, నేను మున్పటి సంబంధం లేదు, నాకు భాగం కావాలని పెడితే ఆ రైతు బీమా నేరి నాకు అని అడిగిందంట. చూద్దాం ఆలోచన చేద్దామని అంజమ్మ అడిగింది. ఆ అంజమ్మ కాదు, ఆ లక్ష్మణ్ భార్య.
అడిగితే చూద్దామని అన్నారట. 4-5 రోజులకు మాకే అప్పులు ఏడ అప్పులు ఆడినోడయి ఇయ్యనీకే కాదు, ఏం లేదు, నీకు ఒక్కదానికి ఇచ్చినట్లు కాదు, ఇంకా ఉండరు, ఇస్తలేమన్నారట. అన్నాక ఇది అంతా ఏం లేదు, అంజమనే సాటి చెప్పింది ఇవ్వకుండా వాళ్ళు తొలుత మూలిగిండ్రి, తర్వాత ఇవ్వమంది, ఈ బిడ్డనే సాటి చెప్పిందని వచ్చి మరుసటి రోజు వచ్చి ఈడ ఆమెతోనే గొడవ పెట్టుకున్నారు. గొడవ పెట్టుకొని ఆ రోజు కొట్టిండు, ఆమెను కూడా కొట్టిండు. వెనకసిరి వాళ్ళకి ఎరక పిల్లలు వచ్చి భర్త వచ్చి వాడిని కూడా కొట్టిండు, లక్ష్మణ్ని. కొట్టినాక అదే కచ్చలు పెట్టుకొని ఇక వాడి మనసులో ఉన్నది. ఇక నిన్న ఆమెను చూసుకుంటున్నాడా అది తెలియదు. ఇక వాడు వచ్చి ఇక్కడ ఫస్ట్ ఉన్నాడు, ఆమె తర్వాత నీళ్ళకి వచ్చింది. నీళ్ళకి వచ్చినాక వెనక మాటలు పోయి ఇక నరికిండు. పాత కచ్చలు.
మీ మాజీ సర్పంచ్ మీకు తెలుసు.
ఇక ఏం లేదు, ఇక దీనికంటే ఇక ఏమి వాళ్ళకు బాగా భూమి కాడ లేదు, ఏదీ లేదు.
పేషెంట్ ఎక్కడ ఉంది ప్రజెంట్? ఎక్కడ ఉంది?
మామనార్లో ఉంది హాస్పిటల్.
మీరు ఎట్లా మంచిగా ఉందా?
జర్ర బాగుంది అంటుంటారు. ఈ చేతికి ఇంకా కుట్లు వాళ్ళేమంట బొక్క రట్ట ఇరిగింది అంటుంటారు.
చెప్పు
నా పేరు హనుమంతు, మద్దూరు మండలం, భీంపురం, చిన్న హనుమంతు.
ఇక్కడ లోకల్.
అయితే వాడు నీళ్ళకు, ఆమె నీళ్ళకు ఉదయం నా స్కూల్లో నీళ్ళకు పోతే ఇంటికెళ్ళి కడవలు ఎత్తుకొని వస్తున్నాడు. ఇంటికెళ్ళి వచ్చి వాడు ఆటోలో కూర్చొని కత్తి దాని లోపల పెట్టుకున్నాడట, సీటు కింద ఆటోలో.
ఉమ్, ఆ, ఆ,
ఆమె ఆ కడవలు ఎత్తుకొని ముందల రాగా ఇంటికెళ్ళి వచ్చినట్టు కొట్టిండు వాడు.
ఆ,
వాడిని ఎప్పుడైనా కానీ వాడిని ఎడిచేది లేదు.
ఆ,
వాడిని మంచిగా వాడిని 7-8 ఏండ్లు కానీ పోలీస్ స్టేషన్లో వేయలే.
ఆ,
నా సార్ కొట్టి
ఆ,
ఏ అదే విషయం, ఏం ఇక వాళ్ళకి జరిగింది గదే విషయం. ఇక
ఆ,
అతని ఇక గదే మా బంగారం పెట్టిన దానికి దాన్ని 2 దోళ్ళ బంగారం మా కొత్త తూకము చేపిస్తే మాకు 2 దోళ్ళ బంగారం పాత తూకం చెప్పి అని అదే కక్ష మీద ఈమెని నరికేసిండు.
ఆ, ఉమ్, ఉమ్. బంగారం అని నీవంటారు, వాళ్ళేమో అత్తకు అది నేర్పిస్తున్నా అని చెప్పేసి అంటారు. అది కూడా ఉందా ఏమన్నా?
అవును సార్, ఇదేనే ఇక మాట్లాడు.
సరే.
Audio Jungle.